హాయ్ అండి, నేను మీ మాధవిని. మీకు ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వస్తున్నారనుకోండి, అలాంటప్పుడు మీ మెనూలోకి ఈ దొండకాయ వేపుడిని ఖచ్చితంగా చేర్చండి. చాలా బాగుందని చెప్తారు. ఎక్కువగా ఫంక్షన్స్లో చేస్తూ ఉంటారు ఈ దొండకాయ వేపుడిని. దోసకాయ పప్పు, టమాటా పప్పు, బీరకాయ పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటిల్లోకి సైడ్ డిష్గా అద్దరిపోద్ది. లేదు రైస్లో డైరెక్ట్ కలుపుకుని తిన్నా కానీ అద్భుతం అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈసారి ట్రై చేయండి, బాగా నచ్చుతుంది మీకు కూడా. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ ఫంక్షన్ స్టైల్లో dondakaya vepudu చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. లేత దొండకాయలు తీసుకుంటే వేపుడు రుచిగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు దొరకని పక్షంలో లేత దొండకాయలు ఎలాంటి దొండకాయలైనా యూస్ చేసుకోండి, కానీ లేతవి ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా తీసుకుని దొండకాయల్ని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఒక దొండకాయని నాలుగు లేదా ఐదు భాగాలుగా కట్ చేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. మరి ఎక్కువ లావుగా ఉండేటట్లు కట్ చేసుకోవద్దు. కొద్దిగా సన్నగా ఉన్న దొండకాయ అయితే ఒక నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. లావుగా ఉన్న దొండకాయ అనుకోండి ఒక ఐదు భాగాలుగా వచ్చేటట్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపించినట్లు దొండకాయ ముక్కలన్నింటినీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని కాగనివ్వండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని దొండకాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోండి. హై ఫ్లేమ్లోను లో ఫ్లేమ్లోను కాకుండా మీడియం ఫ్లేమ్లో వేగితే బాగా వేగుతాయి దొండకాయ ముక్కలు. అందుకని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. ఇప్పుడు చూడండి, దొండకాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగితే సరిపోతుంది. మరి ఎక్కువ వేయించేశారనుకోండి లైట్గా చేదుగా అనిపిస్తుంది. అందుకని ఈ విధంగా వేగిన తర్వాత అన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసుకొని వేయించుకోండి. పల్లీలు లోపల వైపు కూడా బాగా చక్కగా వేగితేనే టేస్ట్ బాగుంటాయి తినేటప్పుడు. అందుకని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి నిదానంగా వేయించుకోండి. పల్లీలు కూడా ఈ విధంగా వేగిన తర్వాత వీటిల్ని కూడా తీసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసిన గిన్నెలోనే వేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకోండి. జీడిపప్పులు ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిల్ని కూడా ఆయిల్లో నుంచి తీసేసి ఇదే గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ఆయిల్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి, నిదానంగా బాగా వేగుతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. ఇవి ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కూడా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. అందుకని ఈ కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఇదే గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఆయిల్ మిగిలింది కదా, ఈ ఆయిల్ని తీసి పక్కన పెట్టుకొని బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అలా ఉంచుకోండి. ఎందుకంటే పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచుకొని మిగతా ఆయిల్ మొత్తం తీసేసేయండి. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసి పెట్టుకున్నాం కదా, ఇదే ఆయిల్ని వేడి చేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసి ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. అలాగే మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలను కూడా తుంచుకుని వేసుకోండి. దీంట్లోనే మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత దీంట్లో లాస్ట్గా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించేసి పోపు మొత్తం బాగా వేగింది అనుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకుని దొండకాయ, జీడిపప్పు, పల్లీలు, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా కారం ఉప్పు సరిపోలేదనిపిస్తే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే one and half teaspoon దాకా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా డెసికేటెడ్ కొబ్బరి పొడి వేశాను. ఒకవేళ మీ దగ్గర డెసికేటెడ్ కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరిని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి వేసుకోండి. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఇవన్నీ వేసుకొని కలుపుకోండి, లేకపోతే మాడిపోయినట్లు అయిపోయి టేస్ట్ మారిపోతుంది. ఇలా అన్నీ వేసి కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు సరిపోయాయా లేదా అని. సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఒకవేళ ధనియాల పొడి సరిపోలేదు అనిపించినా కానీ కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవచ్చు. చూసారా, అంతా కలిపేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది మీకు. ఇది రైస్లో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. లేదా టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గాను ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.